అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలలూపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవేనా. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట.
ఈరోజు నా చిన్నారి కన్నయ్య బంగారు భవిష్యత్తుకు బాట వేసే రోజు. వీడిని స్కూల్లో చేర్పిస్తాను. నా చిట్టి తండ్రి బాగా చదువుకొని గొప్ప పేరు తెచ్చుకోవాలి. ఇంతకన్నా ఏ తల్లికి కోరిక ఉంటుంది? పద నాన్న, నిన్ను స్కూల్లో చేర్పించి వస్తాను.
అమ్మా, నేను బాగా చదువుకొని కలెక్టర్ అయ్యి నీ కష్టాలన్నీ తీస్తాను.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరా. గురుర్సాక్షాత్ పరబ్రహ్మ.
పిల్లలు, ఒక మంచి పద్యాన్ని పాడి వినిపిస్తాను, చక్కగా వినండి.
ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచులు జాడవేరు. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచులు జాడవేరు. పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమా. పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమా. విశ్వదాభిరామ వినురవేమా.
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కగా మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ చాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు.
ప్రేమ చాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు.
ఏరా ప్రసాదు, బడికి వెళుతున్నావా? ఈడు వేస్టురా.
మామా, బడిలో ఏముంది మామా? బడి బయటే ఉంది మజా.
ఏంటి బ్రో, ఎప్పుడు చదువు చదువు అంటావు? రా, మనం ఫ్రీ ఫైర్ ఆడుదాం. ఆహాహా, వీడు వేస్టురా.
వీడు వేస్ట్ రా.
ఆహాహా, వీడు వేస్టురా.
హాహాహా, వీడు వేస్ట్ రా.
ఆహా.
ఏమ్మా జానకి, బాగున్నావా? పిల్లోడి ఈ మధ్య బడికి రావడం లేదే, ఫోన్ చేస్తే కట్ చేస్తున్నాడు. ఏం కారణమని కనుక్కున్నామని వచ్చినమ్మా. నిజంగా పిల్లోని జ్వరం వస్తుందా?
అయ్యో రాలేదండి.
జ్వరం వస్తే హాస్పిటల్ చూపించినారా లేదా? అదిగాక పదో తరగతి, జాగ్రత్త.
అయ్యో రాలేదండి, వాడు అబద్ధం చెప్పాడు. మీరు వెళ్ళండి సార్, నేను పిలుచుకొని వస్తాను.
ఆంటీ, ఎక్కడికి వెళ్తున్నారు?
ఒరేయ్ రాజు, మా ప్రసాదు కనబడ్డాడా?
ఆంటీ, ప్రసాదన్న రోజు బడి ఎగరగొట్టి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి సెల్లులు తీసుకొని అదిగో ఆ చెట్లలోకి పోయి ఏమేమో చేస్తుంటారు.
అలానా, నేను చూసి వస్తాను. నాయనా ప్రసాదు, ప్రసాదు ఎక్కడున్నావురా? రారా ప్రసాదు. అయ్యో ఈ పొదలలో కనబడలేదే. ప్రసాదు, ప్రసాదు రారా, ఎక్కడున్నావో? ఒరేయ్ ఏమిరా నన్ను చూసి పరిగెడుతున్నారు? నా కొడుకును ఏమి చేశారా? చెప్పండి, చెప్పండిరా.
అమ్మా, చీకటి పడుతుంది, ఎక్కడికి పోతున్నావు?
బాబాయ్, నా కొడుకు ఇంటికి రాలేదు, వాడిని వెతుక్కుంటూ వస్తున్నాను. వాడే కదయ్యా నా ప్రాణం.
అమ్మా జానకి, నీవు ఇక్కడే ఉండు. ఇది అడవి, క్రూర మృగాలు ఉంటాయి. ఆ కాలువగట్టున ఏరో చెప్పులు బట్టలు ఉన్నాయి, వెళ్ళి చూసి వస్తాను.
బాబు ప్రసాదు, ఎక్కడున్నావురా? ఈ అమ్మ నీ పిలుపు కోసం ఎదురు చూస్తుందిరా. నీకు ఇష్టమని మీ తాత జున్ను తెచ్చాడురా. రారా, ఎక్కడున్నావో?
జానకమ్మ, ఇవిగో చెప్పులు గుడ్డలు, ఒకసారి చూడమ్మా, ఇవెవరివో.
కనబడలేదయ్యా, ఇవి కాదేమోనయ్యా.
అమ్మా, సెల్లు లైట్ వేస్తాను చూడు, ఇవి మీ అబ్బాయివేనా?
ఆంటీ, మరేమో మరేమో ఆ శీనన్న ప్రసాదన్నను ఈత రాదని చెబుతున్నా కాలువలోకి తోసేశాడు.
ప్రసాదు, ప్రసాదు,
అమ్మా ఏడ్చొద్దమ్మా,
ప్రసాదు, అయ్యో ప్రసాదు, ప్రసాదు, ఎంత పని జరిగిందిరా.
అమ్మా ఏడ్చొద్దమ్మా, అమ్మా ఏడ్చొద్దమ్మా.
అయ్యో, ఈ అమ్మను విడిచిపెట్టి వెళ్ళావా? ఈ గుండెను తెంచుకొని వెళ్ళావా? నీకోసం బ్రతుకుతున్నారా? ఈ అమ్మను ఒంటరి చేసి వెళ్ళావే. అయ్యో, ఇంకా నా చేతి ముద్దలు ఎవరు తింటారు? ఈ అమ్మకు తోడు ఎవరు? నేను బ్రతికి ఏం లాభం?
ఈ చేతితోనే పాలు బట్టాను, ఈ చేతితోనే బువ్వ పెట్టాను, ఈ చేతితోనే తలకు.
నాకు ఈ బ్రతుకు వద్దు దేవుడా, వద్దు. నన్ను తీసుకొని వెళ్ళు, వెళ్ళు దేవుడా, వెళ్ళు.
అమ్మా అమ్మా నేను బాగా నేను బాగా చదువుకొని కలెక్టర్ కలెక్టర్ అయ్యి నీ కష్టాలు కష్టాలన్నీ తీస్తాను.
ప్రసాదు.
రంగస్థలాన నీ పాత్ర ముగిసేనా, వల్ల కాక శూన్య పాత్ర మొదలయ్యేనా, నీ నటనకు కన్నీటి సప్పట్లు కురిసేనా, నువ్వు వెళ్ళొత్తానంటూ చెప్పే ఉన్నావురా, మా పాపపు సెవికది వినబడకుంటదిరా.
కదా డియర్ పేరెంట్స్, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు మనకు పని ఉంటుంది. ఆ మూడు వందల అరవై ఐదు రోజుల్లో కనీసం ఒక పది రోజులైనా మన పిల్లలు చదువుతున్న బడి కోసం కేటాయించలేమా?
మన పిల్లలు బడికి వెళ్తున్నారా, బాగా చదువుతున్నారా అని తెలుసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. కాబట్టి వారు చదువుతున్న బడికి వెళ్ళి వారికి చదువు చెబుతున్న ఉపాధ్యాయులతో కలిసి మాట్లాడండి.
మాకు దారి చూపిన కాళ్ళు కట్టెల పాలాయేనా, మా భుజము తట్టిన చేతులు బూడిదైపోయేనా, మా కలలు చూసిన కళ్ళు కాలి కమిలిపోయేనా, మమ్ము మేలు కొలిపిన గొంతు గాఢ నిదురపోయేనా.
మనకు డబ్బు ముఖ్యమే, కానీ అంతకన్నా మన పిల్లలు, వారి భవిష్యత్తు ముఖ్యం. ఆలోచించండి. మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట మీ చేతుల్లోనే ఉంది. సెలవు.